ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి అభివృద్ధిలో ఉంటారా, ఇంకా ఎటువంటి కష్టాలు ఉంటాయి, అదేవిధంగా మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ మంచి అభివృద్ధి కలుగుతుందా, ఉన్నత స్థాయిని చేరుకుంటారా, ఇంకా ఎలాంటి విధంగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మిధున రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం మృగశిర మూడు నాలుగు పాదాలు కానీ, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలైనట్లయితే మీ జన్మరాశి మిధున రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు కింద ఉంటుంది. ఈ రాశి వారికి స్త్రీలకి పురుషులకి కూడా గ్రహ ప్రభావంచే యోగదాయకంగా ఉంటుంది. వీరికి మంచి ఆలోచనా శక్తి, శక్తికి మించిన పనులు చేయడం వల్ల ఇతరులకు మంచి ఇతరులకు మంచి సలహాలు ఇచ్చడం వల్ల ఆలోచనా శక్తిచే ఎలాంటి సమస్యలైనా పరిష్కారం జరిగి లాభిస్తాయి. యుక్తి చాతుర్యంతో నష్టద్రవ్య లాభం పొందుతారు. సాంఘిక మంచి ఔన్నత్యం కలిగి ఉంటారు. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. సంతానం కుటుంబరీత్యా ఊహించని కొన్ని సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. గృహంలో సంవత్సరంలో వివాహాది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది. ధన ఒత్తిడి ఉన్నను తట్టుకోగలరు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. స్త్రీమూలక సమస్యల వల్ల కొంత మనస్తాపం కలగడానికి అవకాశం ఉంది. పితృవర్గ వర్గీయుల వల్ల ఒత్తిడికి లోనవుతారు. ప్రయాణాల వల్ల ఒత్తిడి, భార్యకు గర్భస్రావాది దోషాలు, స్త్రీ పురుషులు మధుమేహాది రోగాదులచే బాధింపబడతారు. స్థిరాస్తులు అమ్మకం చేయలేక అప్పులు చేయడానికి అవకాశం ఉంది. మత్తు పానీయాలు సేవించడానికి అవకాశం ఉంది. గుప్ గుప్తంగా పాప పనులు చేయడానికి అవకాశం ఉంది. ఇతరుల మేలు కొరకు ప్రాకులాటుట జరుగుతుంది. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచిస్తారు. చోర భయం కూడా ఉంటుంది. ఆప్తమిత్రులతోటి కలహములు, గృహ నిర్మాణములు కలిసి వస్తాయి. నూతన గృహ నిర్మాణం లేదా ఇండ్ల స్థలాన్ని కొంటారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు కూడా యోగకాలంగానే ఉంటుంది. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు అన్ని విధాలా కూడా లాభించును. పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, ప్రత్యేకమైన గుర్తింపు, ప్రైవేటు కంపెనీలందు పనిచేసే వారికి యాజమాన్యం యొక్క మన్ననలు పొంది లాభాలను పొందుతారు. ప్రత్యేకమైన హోదాని మరొక కంపెనీలోకి మారతారు.
నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. జీవితంలో స్థిరత్వం పొందుతారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ కూడా అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ప్రజల్లో మంచి గుర్తింపు పొందుతారు. అధిష్టాన వర్గం వారితోటి మైత్రి కలిగి మిమ్మల్ని గుర్తించి పార్టీలో ఏదో ఒక పదవి ఇస్తారు. మీరు చేసేటువంటి పనులు మీ పేరు ప్రఖ్యాతులను పెరుగుతాయి. ధనము కూడా మంచినీళ్ల వల్లే ఖర్చు చేస్తారు. ఏదో ఒక నామినేటర్ పదవి లభిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసేవారికి మంచి మెజారిటీతో విజయాన్ని సాధించడానికి అవకాశాలున్నాయి. ఈ సంవత్సరం కళాకారులకు గురుబలం అంతంత మాత్రంగానే ఉండటం వల్ల సప్తమ రాజ్యాధిపతి జన్మల్లో ఉండటం చేత వీరికి కొంత అనుకూలంగా ఉండదు. శ్రమకు తగిన ఫలితం లభించదు. నూతన అవకాశాలు కూడా చేజారిపోతాయి. మీకు రావాల్సిన అవార్డులు చివరి నిమిషంలో ఇతరులకు వెళ్ళిపోతాయి. టీవీ సినిమాల్లో ఉన్న వారికి కూడా విజయాలు తక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. ఇక వ్యాపార విషయాల్లో వచ్చినట్లయితే అన్ని రకాల వ్యాపారస్తులకి కూడా యోగకాలంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులకు లాభంగా లాభాలు కలుగుతాయి. మంచి వ్యాపారాలు జరిగి లాభాలు పొందుతారు. నూతనంగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి, జాయింట్ వ్యాపారస్తులకి, బిల్డింగ్ నిర్మాణంలో ఉన్న వారికి, కాంట్రాక్టుదారులకి కూడా లాభదాయకంగా ఉంటుంది. సరుకులు నిల్వ చేసేవారికి బాగుంటుంది. బంగారం వెండి వ్యాపారులకు కూడా బాగుంటుంది. ఇక ఈ సంవత్సరం విద్యా విషయానికి వచ్చినట్లయితే కుజుడు జన్మస్థానంలో సంచారం వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి అంతంత మాత్రంగానే ఉంటుంది. ఊహించినన్ని మార్కులు రాక కొంతవరకు ఇబ్బందులు పొందుతారు, కానీ ఉత్తీర్ణత పొందుతారు. ఇంజనీరింగ్, మెడికల్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకులు పొంది కోరుకున్న చోట సీట్లు పొందుతారు. విదేశీ చదువులు రాణిస్తారు. క్రీడాకారులకు కొంతవరకు బాగానే ఉంటుంది. విజయాలు సాధించే అవకాశాలు కూడా మెరుగ్గా ఉన్నాయి. ఇక వ్యవసాయ విషయానికి వచ్చినట్లయితే వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా ఫలిస్తాయి. అధిక దిగుబడి పొందుట వల్ల ఆర్థికంగా బాగుంటుంది. రుణాలను తీరుస్తారు. ప్రభుత్వ సహాయ సహకారాలు అందుకుంటారు. కౌలుదారులకు అనుకూలంగా ఉంటుంది. వాణిజ్య పంటలు, పండ్ల తోట వారికి విపరీతంగా లాభాలు రావడానికి అవకాశం ఉన్నాయి. గృహ నిర్మాణ పనులు చేస్తారు. చేపలు, రొయ్యల చెరువులు చేయువారికి కూడా విశేషంగా లాభిస్తాయి. ఆనందంగా ఉంటారు. కోళ్ల ఫారమ్స్ వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ సంవత్సరం గ్రహబలం వల్ల మీ మాటకు ఎదురుండదు. కుటుంబంలో అందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. ఉద్యోగం చేయవారికి అధికారుల వల్ల మన్ననలు, ప్రమోషన్స్తో కూడిన బదిలీలుంటాయి. ఆభరణ ప్రాప్తి కలుగుతుంది. స్థిరాస్తి మీ పేరు మీద కొంటారు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరిగే అవకాశాలున్నాయి. రాజకీయాల్లో ఉన్న వారికి కూడా పదవులు లభించడానికి అవకాశాలున్నాయి. గతంలో భార్యాభర్తలు ఎడబాటుగా ఉన్నవారు కూడా ఈ సంవత్సరం తప్పకుండా కలుస్తారు. నిరుద్యోగ స్త్రీలకు, పురుషులకు కూడా ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉన్నాయి.
మొత్తం మీద ఈ మిధున రాశి వారికి స్త్రీలకి పురుషులకి కూడా శని, రాహువు, కేతువుల ప్రభావం చేత అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది. సుఖ సంతోషాలు పొంది సంఘంలో గౌరవ మర్యాదలు పొంది మంచి స్థితి, స్థిరత్వం పొందుతారు. ఇత్యాది లాభాలు, ఇత్యాది శుభాలన్నీ కూడా పొందగలుగుతారు. మీ మాటకు ఎక్కడా కూడా ఎదురు ఉండదు. ఇంకా ఎవరైనా సరే ఈ మిధున రాశి వారు ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నట్లయితే ఒక తొమ్మిది బుధవారాలు విష్ణువాలయానికి వెళ్ళి ఆ ఆలయం చుట్టూరా ప్రదక్షిణాలు చేసి ఆ స్వామికి నమస్కారం చేసుకోవడం వల్ల, విష్ణు సహస్రనామ స్తోత్రం ప్రతిరోజు కూడా పారాయణ చేయడం వల్ల శుభదాయకంగా ఉంటుంది. స్వస్తి.